హాయ్ ఆల్ లీడర్స్, ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఇప్పుడు రానున్న రోజులలో పెరిగే అవకాశమే ఉంది. నిత్యావసర ధరలు కానీ, ఏ ప్రతి వస్తువు కానీ, బయట కొనే వస్తువులు ప్రతి ఒక్కటి పెరిగే అవకాశం మాత్రమే ఉంది, కానీ తగ్గే అవకాశం మాత్రం ఉండదు. కానీ మన ఆర్వీఎస్ ఫ్యామిలీ కార్డ్ ద్వారా మీరు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో తీసుకోవడమే కాకుండా దీని ద్వారా ఎంతో డబ్బు సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. చాలా కంపెనీలలో, పెద్ద పెద్ద డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలలో కూడా చాలామంది సంవత్సరాలకు సంవత్సరాలు కష్టపడుతున్నారు. కానీ తిరిగి చూసుకుంటే వచ్చిన ఇన్కమ్ కూడా ఫ్యామిలీ మెయింటెనెన్స్ కూడా సరిపోదు. అలాంటి సిచ్యువేషన్లో కూడా చాలామంది లీడర్సు పనిచేస్తూనే ఉన్నారు. కానీ మన ఆర్వీఎస్ ఫ్యామిలీలో ఏ ఒక్క పర్సన్ కనుక ఒక పర్సన్ని ఇంట్రడ్యూస్ చేస్తే వెయ్యి రూపాయల కమిషన్. అది కాకుండా పోనీ వాళ్ళకి ఏమైనా నష్టపరుస్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ నో లయబిలిటీ, వాళ్ళకు ఎలాంటి నష్టం లేకుండా వాళ్ళు కట్టిన మూడు వేల ఒక్క వంద రూపాయలకి కూడా కంపెనీ మూడు వేల రూపాయల ప్రొడక్ట్ ఇచ్చేస్తుంది. అంటే వాళ్ళ డబ్బులకి వాళ్ళకి సంబంధించిన హెల్త్కి సంబంధించిన ప్రొడక్ట్ వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ ద్వారా వాళ్ళు మీ ద్వారా జాయిన్ అయినందుకు వాళ్ళు మిమ్మల్ని ఏమన అనకూడదని చెప్పేసి ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళని నష్టపరచకుండా వాళ్ళకి ప్రోడక్ట్ ఇచ్చేస్తుంది. వాళ్ళకు హెల్త్ చెకప్ చేసి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, మనం హాస్పిటల్కి వెళ్తే ఎంతో ఖర్చు అవుతుంది, ఈ టెస్టు ఆ టెస్టు ఆ టెస్ట్ అనుకుంటా వేల రూపాయలు అవుతాయి. కానీ మన కంపెనీలో కేవలం మూడు వేల ఒక్క వంద రూపాయలు పెడితేనే మీకు అన్ని చెకప్లు ఫ్రీగా చేస్తుంది. టోటల్గా మీ బాడీలో ఉన్న ప్రతి ఒక్క టెస్ట్ని ఫ్రీగా చేసి మీకు హెల్త్కు సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ హెల్త్కు సంబంధించిన ప్రోడక్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది కేవలం మూడు వేల ఒక్క వంద రూపాయల్లోనే. అదే కాకుండా మన కస్టమర్కు మీరు గనక కంపెనీ ప్రోడక్ట్ వల్ల మీరు బెనిఫిట్ పొందితే మీరు ఏ ఒక్కరికి మన కంపెనీ గురించి చెప్పినా మీకు వెయ్యి రూపాయల కమిషన్ వస్తుంది. అదేవిధంగా వాళ్ళ ద్వారా ఏ ప్రోడక్ట్ సేల్ అయినా మీకు కమిషన్ వస్తుంది. ఇది కాకుండా చాలా విధాలుగా మన కంపెనీలో బెనిఫిట్స్ ఉన్నాయి. ఆర్వీఎస్ ఫ్యామిలీ కార్డ్ ఇది మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ. ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెలకు రెండు నెలలకు సామాను కొనడము, రెన్యువల్ చేయడము ఇలాంటి ఎలాంటి ప్రాబ్లం లేదు.
లైఫ్ టైం పనిచేస్తుంది, ఫ్యామిలీ మొత్తానికి పనిచేస్తుంది. అర్థం పెట్ అర్థం చేసుకోండి, ఫ్యామిలీ మొత్తానికి పనిచేస్తుంది. ఓన్లీ మన దగ్గరనే కాదు, మంచి మంచి హాస్పిటళ్ళల్లో కూడా మీకు ఈ కార్డు పనిచేస్తుంది. ఓన్లీ మీరున్న డిస్టిక్లోనే కాకుండా ఇండియాలో ఉండే ప్రతి చోట మీకు ఈ కార్డు పనిచేస్తుంది. ఓన్లీ హాస్పిటల్లోనే కాదు, ప్రతి దగ్గర మెడికల్ షాపులలో కానీ ప్రతి చోట, ఇక్కడ అక్కడ అని కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ మనకు క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, మొబైల్ క్యూఆర్ కోడ్ ప్రతి దగ్గర పనిచేస్తుంది, టీ కోర్ట్లో కూడా పనిచేస్తుంది. అట్లాగే మన R V S family card accept here అనే బోర్డు ప్రతి దగ్గర మీకు రానున్న రోజులలో కనిపిస్తుంది. ఇది మన కంపెనీకి ఉన్న గొప్పతనం. ప్రతి ఒక్కరు ఈ ఆర్వీఎస్ ఫ్యామిలీ కార్డ్ ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఎన్నో ఖర్చు పెడతారు. మూడు వేల ఒక్క వంద అనేది మీకు లైఫ్లో వన్ టైం వన్ టైం పెట్టడం వల్ల మీకు ప్రొడక్ట్ ఇస్తూ మీ బాడీకి సంబంధించిన ఏ అన్ని టెస్టులు చేసి మీకు ప్రొడక్ట్ ఇస్తుంది. దానితో పాటు ఆర్ఎస్ ఫ్యామిలీ కార్డ్ ఇస్తుంది. ఈ కార్డు ద్వారా మీరు హాస్పిటల్లోకి వెళ్ళినా, మెడికల్ షాప్లోకి వెళ్ళినా, ఏ టు జెడ్ సర్వీస్ ఎక్కడ పోయినా మీకు ఈ కార్డు పనిచేస్తుంది. ఈ కార్డు వల్ల ముఖ్య లాభాలు చెప్తా, కొన్ని వినండి. మనము ఈ కార్డు వల్ల హాస్పిటల్కి కానీ వెళ్తే ఈ కార్డు ద్వారా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ పొందొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఎవరు హాస్పిటల్కి వెళ్ళినా మినిమం టు మినిమం పదివేల బిల్ అవుతుంది. మరి రానున్న రానున్న రోజులలో వేలు లక్షల రూపాయలు అవుతుంది. సో మన ఫ్యామిలీ కార్డు ద్వారా బెనిఫిట్ ఏంటి అంటే, మీరు ఈ కార్డు ద్వారా హాస్పిటల్కి వెళ్ళినట్లయితే మీరు వెళ్ళగానే ఫీజులో సగం ఫీజు ఉంటుంది కదా, మీరు కట్టే ఫీజు దాంట్లో సగం తీసుకోవడం జరుగుతుంది. దానితో పాటు మీకు అన్ని టెస్టులు అయిన తర్వాత బిల్లులో up to fifty percent discount అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పదివేల బిల్లు అయినా దాంట్లో కనీసం రెండు మూడు వేల రూపాయలు మైనస్ అవుతుంది. ఒక్కొక్కరు లక్ష రూపాయలు పే చేస్తున్నారు హాస్పిటల్లో ఏదో ఒక అనారోగ్యానికి సంబంధించి లక్షలలో పే చేస్తున్నారు. మరి అలాంటి వారికి ఈ మూడు వేల ఒక్క వంద రూపాయలు అనేది చిన్న విషయం. ఈ మూడు వేల ఒక్క వంద రూపాయలు కడితే మీ ఫ్యామిలీ మొత్తానికి ఈ కార్డు పనిచేస్తుంది, ఏ ఒక్కరికో కాదు. ఇది కూడా లైఫ్ టైం పనిచేస్తుంది. మీరు ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా కనీసం ఒక రెండు మూడు వేల రూపాయలైనా బెనిఫిట్ పొందుతారు జీవితాంతం మీ ఫ్యామిలీ మొత్తానికి సెక్యూరిటీ. ఎందుకంటే రానున్న రోజులు చాలా దారుణమైన అనారోగ్యాల బారిన పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం తింటున్న కల్తీ ఫుడ్ అలాంటిది, మనం పీల్చుకునే గాలి అలాంటిది, తాగే నీరు అలాంటిది, మనం నివసిస్తున్న ఈ కాలుష్యమైన వాతావరణంలో జీవిస్తున్నాం.
హాస్పిటల్ తప్పది, ఎప్పటికైనా ఖచ్చితంగా హాస్పిటల్కు పోవాల్సిందే. అక్కడ డబ్బులు చాలా పే చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఆర్వీఎస్ ఫ్యామిలీ కార్డు మీ కుటుంబానికి చాలా ఇంపార్టెంట్. ఈ మూడు వేల ఒక్క వంద రూపాయలు అనేది చిన్న అమౌంట్. ఇది ఎప్పుడు గుర్తొస్తుంది అంటే ఒక్కసారి హాస్పిటల్లో బిల్లు కడితే అప్పుడు ఏర్పడుతుంది, అరే కార్డు తీసుకొని ఎందుకు రాలేను అని. ఎందుకంటే మన కంపెనీ ఇది ప్రతి ఒక్కరికి ఒక మంచి అద్భుతమైన గాడ్ గిఫ్ట్ అనుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో చాలామందికి డబ్బు పరంగా ఇబ్బందులు ఉండొచ్చు. ఏదైనా ఒక అనారోగ్య కారణంతో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వేలకు వేలు కట్టినప్పుడు ఆ బాధ అనేది ఏర్పడుతుంది. సో నేను స్పెషల్గా మీకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. మీకు ముందు జాగ్రత్తగా ఈ కార్డు మీ మీకు మీరు తీసుకొని పెట్టుకుంటే మీ ఫ్యామిలీకి సెక్యూరిటీగా ఉంటుంది. ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఈ కార్డుని తీసుకొని పెట్టుకోండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే ఖచ్చితంగా హాస్పిటల్ వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి. కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు అయినా సరే బీపీ, షుగర్లు ఇలాంటి చాలా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నవారు ఖచ్చితంగా ఈ కార్డు తీసుకోండి. మీరు కట్టేది ఓన్లీ మూడు వేల ఒక్క వందలే, మీకు ప్రొడక్ట్ వస్తుంది, లైఫ్ టైం బెనిఫిట్స్ పొందుతారు. సో ఈ కార్డు మీకు చాలా ఇంపార్టెంట్. ఓన్లీ హాస్పిటల్లో, మెడికల్లో ఇక్కడనే కాకుండా ఈ కార్డు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవి మీకు జూమ్ మీటింగ్ల ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది, వీడియోల ద్వారా కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. మన సైట్లోనే మీరు కిందికి స్క్రోల్ చేస్తే మీకు అన్ని వీడియోస్ ఉంటాయి అక్కడ. మీరు మీకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అన్ని కింద వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ టచ్ చేస్తే మీకు యూట్యూబ్లో అన్ని వీడియోలు ఉంటాయి. మన కంపెనీ గురించి ప్రతి అప్డేట్ మీకు అందులో అవైలబుల్ ఉంచుతాం. ఇదే విధంగా మన కంపెనీలో మీరు కనుక ఈ కార్డులు మీకు తెలిసిన వారికి ఇప్పించినట్లయితే ఏ ఒక్కరికి ఇప్పించిన వెయ్యి రూపాయల కమిషన్ వస్తుంది. దానితో పాటు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఏ సామాను కొన్నా, ఫర్ ఎగ్జాంపుల్ మీ విలేజ్లో ఉండి మీ విలేజ్లోనే సామాను కొన్నా మీకు సగం రేటుకే సామాన్ ఇస్తుంది. దానితో పాటు డైరెక్ట్ సెల్లింగ్లో పెద్ద పెద్ద డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ప్రోడక్ట్ కూడా మీకు సగం రేటుకే ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మన కంపెనీ ప్రతి కంపెనీ కూడా రిఫర్ చేస్తుంది. ప్రజెంట్ అయితే కొన్ని కంపెనీలు మాత్రమే మన సైట్లో అవైలబుల్ ఉన్నాయి. మన సైట్ ఓపెన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీల ప్రోడక్ట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సగం రేట్లుగా తీసుకోవచ్చు. ఈ అవకాశం మీరు సొంతగా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో పనిచేసినా, మీరు క్రౌన్ డైరెక్టర్ అయినా సరే మీకు సగం రేటుకి ఇవ్వదు.
కానీ మన కంపెనీ త్రోలో మీరు సగం రేటుకే తీసుకునే అవకాశం ఉంది. అప్పుడు మీరు టీం ఒకవేళ మీరు కనుక టీం బిల్డ్ చేసుకొని ఆ కంపెనీలో కనుక మీరు సక్సెస్ కావచ్చు, మీకు టీం ద్వారా మీకు మంచి పేరుంటుంది. ఎందుకంటే సగం రేటుకి మీరు సొంతగా ఆ కంపెనీలోకి వెళ్ళి, అది ఏదైనా కంపెనీ కావచ్చు, ఆ సొంత కంపెనీకి వెళ్ళి మీరు పని చేసుకున్న సగం రేటుకు మాత్రం ఇవ్వరు. మీరు క్రౌన్ డైరెక్టర్ అయినా మీ డౌన్లో వెయ్యిల మంది టీం ఉన్నా కానీ మన ఆర్ఎస్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఓన్లీ టార్గెట్ ఒకటే ఉంది. ఆ టార్గెట్ను బట్టి మీరు కంప్లీట్ చేస్తే, ఫస్ట్ టార్గెట్ మీరు సగం రేటు తీసుకోవాలంటే కేవలం యాభై మంది డైరెక్ట్లు ఉండాలి. ఇది ఒక్కటే కండిషన్. తర్వాత మీరు ఫిఫ్టీ మెంబర్స్ కంప్లీట్ చేసుకుంటే మీకు కంటికి కనబడే ప్రతి వస్తువు కూడా సగం రేటుకే తీసుకోవచ్చు, స్టార్ట్ అయిపోతుంది. ప్రతి వస్తువు గిది గది అని కాకుండా ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా, అది ప్రోడక్టే కావచ్చు, ఏ టు జెడ్ ఏదైనా కావచ్చు, పెట్రోల్ పోసుకున్నా సరే, టిఫిన్ చేసినా సరే, టీ కొట్టుకెళ్ళి టీ తాగినా సరే, మెడికల్ పోయి మెడిసిన్స్ తీసుకున్నా సరే, ప్రతి ఒక్క బిల్లుని మన కంపెనీకి అప్లోడ్ చేస్తే మీకు సగం రేట్కే వస్తుంది. ఈ విధంగా మన కంపెనీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. జైన్ అయిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్ thank you. ఎందుకంటే మన కంపెనీ స్టార్ట్ కాకముందే నా పైన ఉన్న అభిమానంతో ప్రతి ఒక్కరు టీం చేసుకోవడం జరుగుతుంది. మన కంపెనీ ఎలాంటి జూమ్ మీటింగ్ పెట్టకపోయినా నా మీద ఉన్న నమ్మకంతో ప్రతి ఒక్కరు పనిచేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఖచ్చితంగా నేను గుర్తు పెట్టుకుంటా, నా మనసులో పెట్టుకుంటా, ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా డెవలప్ చేస్తా. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మన కంపెనీ అన్ని కంపెనీలలాగా పోల్చుకోకండి. మన కంపెనీ శాశ్వతంగా నడుస్తుంది. తర్వాత తర్వాత దీంట్లో తెలియని వాళ్ళకు చాలా ఉండొచ్చు క్రిప్టో కరెన్సీ గురించి, దాని గురించి ప్రతి ఒక్కటి అవగాహన మీకు చెప్పడం జరుగుతుంది. మన కంపెనీ కూడా డీసెంట్రలైజ్డ్ కాబోతుంది. మన కంపెనీ ఎట్టి పరిస్థితుల్లో లైఫ్ టైం ప్రాజెక్ట్, ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్. ఇది తప్పకుండా ప్రతి ఒక్క గడప గడపకి మన ఆర్వీఎస్ ఫ్యామిలీ కార్డు ఉంటుంది. ప్రతి ఒక్కరూ హార్ట్ఫుల్గా వర్క్ చేస్తారు. ఎంత నెట్వర్క్ మార్కెటింగ్ తెలియకపోయినా ఖచ్చితంగా మన ఆర్ఎస్ ఫ్యామిలీ నుంచి ప్రతి ఒక్కరు కూడా లీడర్ అయ్యే అవకాశం ఉంది. నెట్వర్క్ మార్కెటింగ్ తెలియని వారు కూడా మన కంపెనీలో లీడర్గా పేరు తెచ్చుకుని మంచి పొజిషన్లో ఉండబోతున్నారు. ప్రతి ఒక్కరూ మంచి ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోండి.
చాలా చిన్న చూపుతో చాలామంది వెనకడుగేస్తున్నారు. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మీరు చాలా మిస్ అయిపోతున్నారు. ఇకనైనా మన కంపెనీని తక్కువ అంచనా వేసుకోకండి. ఎందుకంటే మీతోనే నేను వర్క్ చేసిన ఎన్నో కంపెనీలలో నష్టపోయినాం, ఇక చాలు. మన కంపెనీలోనే మీకు శాశ్వతమైన ఇన్కమ్ లక్షల్లో కాదు కోట్లలో తీసుకున్న ఇన్కమ్ని సృష్టించబోతున్నాం. ప్రతి ఒక్కరూ లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా టూ థౌజండ్ థర్టీ వరకే ఓన్లీ ఫైవ్ ఇయర్స్, ఓన్లీ ఐదు సంవత్సరాలలో చూడండి మన కంపెనీ ఏ లెవెల్లో ఉంటుందో. సో ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకండి. చాలామంది జూమ్ మీటింగ్ గురించి అడుగుతున్నారు. జూమ్ మీటింగ్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన కంపెనీ జెన్యున్ కంపెనీ. డబ్బులు తీసుకుంటున్న వారు మాత్రమే సరిపోతుంది, వాళ్ళు తీసుకుంటే సరిపోతుంది, టీం ఆటోమేటిక్గా వస్తుంది. జూమ్ మీటింగ్ త్వరలో తీసుకోవడం జరుగుతుంది, ఎందుకంటే చాలామందికి తెలియని విషయాలు కూడా తెలుస్తాయి కాబట్టి జూమ్ మీటింగ్ ద్వారా ఖచ్చితంగా జూమ్ మీటింగ్ కూడా తీసుకుంటా. కానీ ప్రజెంట్ నా ఇంటెన్షన్ ఏంటంటే లీడర్స్ డెవలప్ కావాలి. ఇప్పుడు ఎవరైతే నన్ను నమ్ముకొని పనిచేస్తున్నారో, నన్ను నమ్ముకొని జాయిన్ చేస్తున్నారో వాళ్ళు డెవలప్ కావాలి. ఎందుకంటే మన కంపెనీలో ఒకే ఒక్కసారి జాయిన్ చేస్తే లైఫ్ టైం ఇన్కమ్ ఉంది, లైఫ్ టైం. ఒక్కసారి కనుక మీరు ఒక పర్సన్ను జాయిన్ చేస్తే వాళ్ళ ద్వారా జీవితాంతం ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరూ టీం మీద ఫోకస్ చేయండి. లీడర్స్ ప్రతి ఒక్కరు మీకోసమే నేను జూమ్ మీటింగ్ పెట్టకుండా మీకు టీం డెవలప్ కావాలని చెప్పేసి నేను జూమ్ మీటింగ్ తీసుకోవడం లేదు. జూమ్ మీటింగ్ త్వరలో స్టార్ట్ కాబోతుంది. జూమ్ మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఈ జూమ్ మీటింగ్ నేను మెయిన్ ఉద్దేశం ఏంటంటే జూమ్ మీటింగ్ పెట్ట పెట్టకపోవడానికి కారణం ఏంటి అంటే, జూమ్ మీటింగ్లో విన్న లీడర్స్, మీ ద్వారా వచ్చిన లీడర్స్ కంపెనీకి డైరెక్ట్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు వాళ్ళకు ఏదో చెప్పేసి మోటివేషన్ చేసేసి జూమ్కు తీసుకొస్తారు, లేదా లింకులో లింకులు గ్రూపులలో లింక్ షేర్ చేయడం వల్ల జూమ్కు రావడం జరుగుతుంది వాళ్ళు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమంది లీడర్స్, పెద్ద పెద్ద లీడర్స్ డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి డైరెక్ట్ కంపెనీకి అటాచ్ కావడం జరుగుతుంది. అది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మీ కష్టము మీరు మోటివేషన్ చేసి మీకు వాళ్ళకు Zoom meeting Zoom meeting link పంపించి వాళ్ళను మీకు మీ డౌన్లో జాయిన్ అవుతారని మీరు ఆశపడితే వాళ్ళు కంపెనీకి డైరెక్ట్లో జాయిన్ కావాలనే ఆశలు కలుగుతున్నాయి. అందుకని చెప్పేసి జూమ్ మీటింగ్ స్టాప్ చేసిన. ఇంకా కొన్ని రోజులు జూమ్ మీటింగ్ ఉండదు. అప్పటి వరకు మీకు ఒక అవకాశం ఇచ్చిన ప్రీపెయిడ్ యాక్టివేషన్ ప్రతి లీడర్కి ఉంది. మీరు టీం చేసుకోండి. మీకు సంబంధించిన ప్రతి ఒక్కరిని ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి వదిలేయండి.
వాళ్ళు లైఫ్ టైం మీ డౌన్లోనే ఉంటారు. ప్రీపెయిడ్ యాక్టివేషన్ ఉంది కాబట్టి వాళ్ళని ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి వదిలేయండి. తర్వాత మీరు వాళ్ళని తర్వాత వాళ్ళు ప్లాన్ నచ్చి జూమ్ మీటింగ్కి వచ్చి అన్ని విన్న తర్వాత ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యాక్టివేషన్ చేసుకుంటారు. అప్పుడు మీరు కూడా హ్యాపీగా అవుతారు. అప్పుడు టై డైరెక్ట్ కంపెనీకి వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్క లీడర్ బాధ బాధ ఏందో నాకు తెలుసు. ఎంత కష్టపడి వాళ్ళకి మోటివేషన్ చేస్తే బాగుంటుంది, వాళ్ళ ద్వారా ఇన్కమ్ వస్తుందన్న ఆశతోని డైరెక్ట్గా కంపెనీకి ఐడీలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, కంపెనీకి డైరెక్ట్గా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి జూమ్ మీటింగ్ పెట్టడం లేదు. లీడర్స్ గమనించండి, ఇది మీ కొరకే. ఖచ్చితంగా జూమ్ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క అప్డేట్ పిన్ టు పిన్ ప్రతిరోజు జూమ్ మీటింగ్ ఉంటుంది. ఓకే, అప్పటి వరకు ఖచ్చితంగా వర్క్ చేసుకోండి. మన కంపెనీ ఇప్పుడు ఆఫర్స్ పెట్టింది, టూర్ ప్యాకేజ్ పెట్టింది. ఇలాంటి అవకాశాలు ప్రతి మూడు నెలలకు ఒక్కసారి టూర్ ప్యాకేజ్ ఉంటుంది. అదే అదేవిధంగా చాలా మంచి ఆఫర్స్ ఉంటాయి లీడర్స్ పనిచేసే వాళ్ళకి. ఇవన్నీ ఉపయోగించుకోండి. లైఫ్లో వన్ టైం మూడు వేల ఒక్క వంద రూపాయలు ఓన్లీ వన్ టైం మాత్రమే. ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోండి. ఇలాంటి కంపెనీ మీకు రావడం చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని కంపెనీలు చూసిర్రు, కేవలం మూడు వేల ఒక్క వందతోని ఎన్ని అవకాశాలు ఉన్నాయనేది మీరు సైట్ ఓపెన్ చేస్తే అర్థమవుతుంది. నేను మాటల్లో చెప్పడం కాదు, మీరు జాయిన్ అయిన తర్వాత ఫ్రీగా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కంపెనీ సైట్లో ఉన్న బెనిఫిట్స్ని చూడండి, తర్వాత మీకు అర్థమవుతుంది ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయనేది, ఇంకా ఎన్ని బెనిఫిట్స్ తీసుకురాబోతుంది కంపెనీ. ఈ అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఇది అద్భుతమైన అవకాశం. ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్. ఒక లీడర్కి ఎన్ని విధాలుగా లాభం కావాలో అన్ని విధాల లాభాలు మన ప్రాజెక్ట్లో ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you all, thank you very much. ప్రతి ఒక్కరూ టీం మీద ఫోకస్ చేయండి, ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి వదిలేయండి. వాళ్ళు జూమ్ మీటింగ్ వస్తే ఖచ్చితంగా యాక్టివేషన్ అవుతారు, మీకు వాళ్ళ నుంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మన లైఫ్ టైం ప్రాజెక్ట్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. R V S shopping and marketing private limited గుర్తుపెట్టుకోండి, నార్మల్ కంపెనీ కాదు మనది, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. హార్ట్ఫుల్గా వర్క్ చేసుకోండి. మనం లీగల్గా ఉన్నాం, అన్నీ లీగల్గానే ముందుకు వెళ్తాం. ఓకే, ఎవరికి భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే మనది ప్రజాసేవ సంస్థ, నెట్వర్క్ మార్కెటింగ్ ప్లాన్ కాదు. ఇది గ్రిప్ గ్రిప్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి వైద్య సేవలు ఫ్రీగా అందిస్తున్నాం, ప్రతి విలేజ్లో అందిస్తున్నాం, ప్రతి నెల నెల అందిస్తున్నాం.
ప్రతి ఒక్కరిని కాపాడుకుంటున్నాం, ప్రతి ఒక్కరికి ఇన్కమ్ చూపిస్తున్నాం. కాబట్టి మనము హండ్రెడ్ పర్సెంట్ జనాలకు హెల్ప్ చేస్తున్నాం కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మూడు వేలు కట్టినందుకు కూడా వాళ్ళకి ప్రోడక్ట్ ఇచ్చేస్తున్నాం. హార్ట్ఫుల్గా వర్క్ చేసుకోండి. ఇంకా చాలా అప్డేట్స్ ఉన్నాయి మీకు. జూమ్ మీటింగ్ ద్వారా ప్రతి ఒక్క అప్డేట్ తెలుస్తుంది. ఓకే ఆల్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. జూమ్ లేదని బాధపడకండి. ఖచ్చితంగా ముందు ముందు జూమ్ మీటింగ్ కూడా పెడతాం. Okay all, thank you all, thank you very much.